శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అనగా శ్రీరామ అని ఎవరైతే స్మరిస్తారో అట్టి వారికి సీతారామ స్వరూపాలు మనసునందు నిలచి శాశ్వత ఆనందాన్నిస్తాయి. శ్రీరామ రామ అని జపము చేయుచు సర్వకాలమందు రామమంత్రం నందు రమింతురేని ఈ రామమంత్రం ఇతర మంత్రాల కంటే వెయ్యి రెట్లు అధికమై జపించువారలకు భోగభాగ్య మోక్షము నొసగి మనసును రంజింపచేయగలదని భావము. రామమంత్రం సకల మంత్రములో శ్రేష్టమైనది. శ్రీరామనవమి పర్వదినాన్ని జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా శ్రీరామనవమి ప్రాశస్త్యాన్ని, శ్రీరామచంద్ర ప్రభు యొక్క గుణగణాలను, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి స్మరించడం మన భాగ్యంగా భావిద్దాం. శ్రీరామనవమి రోజున శ్రీరామ నామస్మరణ చేసిన వేయి రెట్లు ఫలితాలను ఇచ్చి సకల సుఖాలను భోగభాగ్యాలను చేకూరుస్తుందని పెద్దల వాక్కు. శ్రీరామచంద్ర ప్రభు త్రేతాయుగంలో ధర్మ సంస్థాపన కొరకై అవతారం దాల్చిన విష్ణు స్వరూపుడు. విష్ణుదేవుని యొక్క దశావతారాలలో ఏడవ అవతారం శ్రీరామ అవతారం. దైవ స్వరూపం గురించి అటు ఉంచిన మానవునిగా ఈ సమాజంలో ఎలా జీవించాలో ఆచరించి చూపించినటువంటి ఆదర్శ పురుషుడు శ్రీ రామచంద్ర ప్రభు. నిత్య జీవితంలో ఒక పుత్రునిగా తన తన యొక్క విధులేమిటి, ఒక సోదరునిగా తన కర్తవ్యమేమిటో, ఒక భర్తగా తన బాధ్యతలేమిటో, మరియు ఒక రాజుగా తన ప్రజల పట్ల వ్యవహరించవలసినటువంటి విధమెట్టిదో ఆచరణ ద్వారా తెలియచేశారు.
శ్రీరామచంద్రుడు ధర్మపరాయణుడు, గుణవంతుడు, దృఢమైన సంకల్పం కలవాడు, సకల ప్రాణుల యొక్క శ్రేయస్సును కోరినవాడు, గొప్ప తేజస్సును సౌందర్యమును గలవాడు శ్రీరామచంద్ర ప్రభు. సకల గుణ ధాముడై వెయ్యి సంవత్సరములను పాలించినటువంటి శ్రీరాముని పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో జీవించారు. శ్రీరాముని యొక్క జీవితం, వ్యక్తిత్వం ప్రపంచ మానవాళికి ఆదర్శప్రాయమైనది. శ్రీరాముని యొక్క పరిపాలనా కాలాన్ని స్వర్ణయుగంగా అభివర్ణిస్తారు. శ్రీరాముని యొక్క జీవితం, ఆయన యొక్క వ్యక్తిత్వం ప్రపంచ మానవాళికి ఆదర్శప్రాయం. అట్టి శ్రీరాముని యొక్క జన్మ వృత్తాంతం గురించి స్మరిస్తే, సూర్యవంశానికి చెందినటువంటి దశరథ మహారాజు కోసల రాజ్యానికి రాజు. వీరి వంశానికే ఇక్ష్వాక వంశమని, రఘువంశమని పేర్లు. వాస్తవంగా సూర్యవంశం అయినప్పటికీ ఇక్ష్వాకుడు మరియు రఘు అనే మహారాజులు పరిపాలించడం ద్వారా వారి పేరు మీదుగా వారి వంశానికి ఇక్ష్వాకు వంశమని, రఘువంశమని పేరు వచ్చాయి. దశరథ మహారాజుకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు ఉండేవారు. అయితే వారెవరికీ సంతానం లేదు. వంశోద్ధారకునికై తన యొక్క గురు కులగురువైనటువంటి వశిష్ఠ మహామునిని సలహా తీసుకుని పుత్రకామేష్టి యాగాన్ని చేశాడు. దశరథ మహారాజు చేసినటువంటి ఆ యొక్క యాగానికి తృప్తి పొందినటువంటి అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రని ఇచ్చి తన భార్యల చేత త్రాగించమని చెప్పాడు. అప్పుడు దశరథ మహారాజు తన మొదటి భార్య అయినటువంటి కౌసల్యకు సగభాగము, రెండవ సగభాగాన్ని చిన్న భార్య అయినటువంటి కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వాటాల్లో సగభాగాన్ని మిగిల్చి దశరథుని యొక్క రెండో భార్య అయినటువంటి సుమిత్రకు ఇచ్చారు.
కొంతకాలానికి కౌసల్య రామునికి, కైకేయి భరతునికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకి జన్మలిచ్చారు. శ్రీరామచంద్ర ప్రభువు చైత్రమాసం వసంత ఋతువు నవమి తిథి పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నమందు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి జన్మించారు. నవమి అనేటువంటి తిథి అనగా చైత్రమాసంలో తొమ్మిదవ రోజు సీతారామ కళ్యాణం, సీతారామ పట్టాభిషేకం జరిగినది అదే రోజు, అదే విశిష్టమైనటువంటి రోజు. శ్రీరామచంద్ర ప్రభువు సకల గుణధాముడు. ఆయన మానవునిగా జన్మించి సద్గుణాలతో తన యొక్క జీవితాన్ని ఆచరించి మనందరికీ ఆదర్శప్రాయమయ్యినాడు. ఆయన యొక్క సద్గుణాలు కొన్నింటిని స్మరణ చేసుకుని వాటిని కొంతలో కొంత అయినా మన నిత్య జీవితంలో ఆచరించుటకు ప్రయత్నిద్దాం. మొదటగా శ్రీరామ శ్రీరాముడు నిత్యము ప్రశాంత మనసు కలవాడై నిశ్చల మనసుతో ఉండేవాడు. మనసులో ఎల్లప్పుడూ కామక్రోధ లోభములు లేక నిశ్చల బుద్ధితో జీవించేవాడు. ప్ర మనస్సు ప్రశాంత స్థితి కలిగి ఉండుటకు ప్రతి మానవుడు ప్రయత్నించాలి. ఇక రెండో సుగుణం, శ్రీరాముడు ఎల్లప్పుడూ ఎదుటివారి మనసు నొప్పించక వినుటకు ఇంపుగాను మధురంగాను మాట్లాడేవారు. ఎవరైనా తనను గురించి పరుషంగా మాట్లాడినా దానికి బదులు చెప్పేవాడు కాదు. ఇది గొప్ప గుణము. కామక్రోధాలు జయించిన వారికే ఇది సాధ్యపడుతుంది. శ్రీరాముడు తన తల్లిదండ్రుల యొక్క సేవయే పరమావధిగా భావించి వారిని సంతోషపెట్టుటకై తాను ఎన్ని కష్టాలైనా అనుభవించుటకు సిద్ధంగా ఉండి అనుభవించాడు. అదియే ఆయన యొక్క గొప్ప గుణం. నేటి తరం వారు వారి తల్లిదండ్రుల పట్ల వ్యవహరించవలసినటువంటి తీరును మనకి బోధ చేశారు.
శ్రీరాముడు తన తండ్రి మాట జవదాటేవాడు కాదు, నిత్యము సత్యాన్నే పలికేవాడు. నేటి సమాజంలో సత్యము అన్నది చాలా అరుదు అని చెప్పచ్చు. వాస్తవంగా పరిశీలిస్తే అసత్యం పలుకుట కంటే సత్యం పలుకుటయే సులభం అని భావించవచ్చు. అయితే సత్యం పలకడానికి ప్రధాన అడ్డంకి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనయే. స్వార్థపూరితమైన ఆలోచన లేనప్పుడు సత్యం పలుకుట సులభమే అని చెప్పవచ్చు. ఈ స్వార్థపూరిత భావాలని సాధ్యమైనంత వరకు తగ్గించుకోవడం ఉత్తమ లక్షణం. శ్రీరాముడు తన యొక్క జీవితంలో ఎన్ని కష్టములు వచ్చినప్పటికీ దృఢచిత్తుడై ఎదుర్కొన్నాడు. మానవ జీవితంలో కష్టసుఖాలు, మానవ జీవితంలో కష్టాలు అన్నవి ఒక భాగమై ఉంటాయి. కష్టాలు లేని జీవితమే లేదని చెప్పచ్చు. అయితే ఈ కష్టాలు వచ్చినప్పుడు వివేక జ్ఞానంతో వాటిని అధిగమించాలే తప్ప పిరికివారిగా కృంగిపోరాదు. అదియే శ్రీరామచంద్ర ప్రభు ఇచ్చినటువంటి స్ఫూర్తి మనకి. ఇక తర్వాతి గొప్ప గుణము, శ్రీరామచంద్ర ప్రభువు ఏకపతివ్రతుడు. ఆయన సీతామాతనే తప్ప మనస్సులో కానీ తన జీవితంలో కానీ లౌకికంగా కానీ వేరే స్త్రీ నీడను కూడా చూడలేదు, తాకలేదు. ఈ సద్గుణం ఆ శ్రీరామచంద్ర ప్రభువుకి మాత్రమే సొంతం. తన యొక్క వంశ ప్రతిష్టకు పాటుపడి తన వంశ ప్రతిష్టను ప్రకాశింపచేసిన వాడు శ్రీరామచంద్ర ప్రభు. తరతరాల వంశ సంస్కృతిని సాంప్రదాయాలను గౌరవించి తన యొక్క తాత ముత్తాతలు గర్వపడే విధంగా వ్యవహరించాడు. నేటి తరం పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయాలకు ఆకర్షితులై ఆదర్శవంతమైనటువంటి భారత సంస్కృతి సాంప్రదాయాలపై అశ్రద్ధ వహించడం చాలా బాధాకరం. భారతీయుడైన ప్రతి ఒక్కరూ కనీసం శ్రీరామచంద్ర మూర్తి యొక్క చరిత్రను తెలుసుకొని ఆయన చూపినటువంటి ఆదర్శ భావాలని ఆచరించడం ప్రతి భారతీయుడి యొక్క లక్ష్యం కావాలి. శ్రీరాముడు ధర్మానికి నిలువెత్తు రూపం. రాముడే ధర్మం, ధర్మమే రాముడు. అందుకే కోట్ల సంవత్సరములు గడిచినా శ్రీరామచంద్ర ప్రభు మానవాళికి ఆదర్శ పురుషుడైనాడు. ప్రతి మానవుడు సద్గుణ సంపత్తిని పెంపొందించుకుని ఉత్తమ గుణగణాలతో తన జీవితాన్ని సార్థకత చేసుకుంటూ ఇతరులకి తన జీవితం ఒక ఆదర్శవంతమైనదిగా గడపగలరని ఆశిస్తున్నాను. బాయ్.